ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
భక్త మహాశయులందరికీ శుభ ఆహ్వానం.
శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళ శాసనములతో శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి అహోబిల రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణం శ్రీ సీతారామస్వామి దేవస్థానం శ్రీ ధనశైల సీతారామస్వామి దేవస్థానం పెద్ద రామాలయం నందు దేవాలయ పునఃప్రతిష్ఠా మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు మే ముప్పైవ తేదీ శుక్రవారం నుండి జూన్ రెండవ తేదీ సోమవారం వరకు అత్యంత వైభవంగా నిర్వహించబడును.
కావున యావన్ మంది భక్తులు ప్రతిష్టాది కార్యక్రమాలలో విరివిగా పాల్గొని స్వామివార్ల కృపకు పాత్రులు కాగలరని మనవి.
జూన్ రెండవ తేదీ సోమవారం ఉదయం పదకొండు గంటలకు అన్న సంతర్పణ కార్యక్రమం జరుగును.